ఇప్పటికే గత కొద్ది రోజులుగా జరుగుతున్న ప్రచారం రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో Pawan కళ్యాణ్ కూటమి నుంచి బయటకు వస్తారా, సింగిల్గా వెళ్తారా, లేదంటే కూటమితో కలిసి వెళ్తారా, రకరకాల ప్రచారాలు అయితే జరుగుతున్నాయి. ఓకే, అది ఎంతవరకు కరెక్టా, వాస్తవం అవాస్తవం అనేది పక్కన పెడితే, తాజాగా ఆయన చేసిన సూచనలు ఏవైతే ఉన్నాయో కార్యకర్తలకు సంబంధించి, Janasena ఎమ్మెల్యేలకు సంబంధించి, జన్జీని అంటే యువతని ఆకట్టుకునేలాగా నిర్ణయాలు తీసుకోవాలి, ప్రజల్లోకి వెళ్ళాలి అనేది. అలాగే ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు కూడా సిద్ధపడుతున్నారు. ఒక్కొక్క ఎమ్మెల్యేని ఐదు నియోజకవర్గాల బాధ్యతలు అయితే అప్పచెప్పారు ఒక్కొక్క ఎమ్మెల్యేకి. సో ఇటువంటి నేపథ్యంలో సొంతంగా దారి వేసుకుంటున్నారా? ఇప్పటి వరకు తన సత్తా ఏంటో తెలుసుకునే ప్రయత్నం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎప్పుడైతే వంద శాతం స్ట్రైక్ రేట్ సాధించారో Pawan కళ్యాణ్కి Janasena సత్తా ఏంటో తెలిసిపోయింది అనేది. ఒకవేళ నిజంగా అదే గనక జరిగితే Pawan కళ్యాణ్ గారిలో మార్పు ఏమన్నా వచ్చిందా అంటే ఆయన సొంతంగా వెళ్ళడానికి సిద్ధమవుతున్నారా? ఆయన బలం నిరూపించుకొని తర్వాత కూటమిలో తన భాగస్వామ్యం ఏంటి అని నిర్ణయం తీసుకునే దిశగా ఏమన్నా పావులు కదుపుతున్నారా? కానీ దీన్ని అయితే కొట్టిపారేస్తారు చాలామంది. కూటమితో వెళ్తారు తప్ప ససేమేర సింగిల్గా వెళ్ళే ఉద్దేశం Pawan కళ్యాణ్ గారికి లేదు అనేది. కాకపోతే పార్టీని బలోపేతం చేసుకోవాలి, పార్టీని మరింత పటిష్టం చేసుకునే దిశగా అడుగులు వేయాలి అనే తపన, ఆ కృషి అయితే మొదలైంది Pawan కళ్యాణ్లో అనేవాళ్ళు కూడా లేకపోలేదు.